కూటమి ప్రభుత్వం దీర్ఘకాలిక ప్రయోజనాలతో అభివృద్ధి పనులు చేపడుతోందని, గత వైసీపీ పాలనలో చేసినట్లుగా హడావిడిగా పనులు చేసి చేతులు దులుపుకోవడం తమ విధానం కాదని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. సోమవారం టీడీపీ నాయకులతో కలిసి ఆయన ముప్పై రెండు లక్షలతో శీలం నూకరాజు కళ్యాణ మండపం వద్ద రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడారు. ముగ్గుపేట నుండి గోరక్షణపేట, గేదెల నూకరాజు లేఅవుట్, షెల్టర్ వరకు అభివృద్ధి పనులు చేపట్టారని, ఈ మార్గంలో నిత్యం భారీ వాహనాలు తిరగడం వల్ల ఎన్నిసార్లు వేసినా కల్వర్టు, రోడ్డు కుంగిపోతూ ఉందని సీనియర్ నాయకులు చెబుతున్నారని, దీన్ని పక్కగా నిర్మించేందుకు కోటి యాభై లక్షలతో నిర్మాణం చేపట్టామని తెలిపారు.
అన్న ఒకసారి ఎలా చూడండి అన్న.
ఓకేనా?
అందుకే ఫ్లోరింగ్ వేయలేదు, ప్యాచ్ వర్క్ చేయలేదు.
చెప్పాలని
అమ్మా
ఇప్పుడు అది ఇంతకుముందు కాంక్రీట్ ఉండేది.
మైక్ ఇవ్వలే
ఆయనకి నాకేముంది, ఇంట్లో నా అమ్మి ఏదో చేయడం తప్ప
ఉంటే బాగుంది. వెలుగమ్మా.
అది ఎస్టిమేట్ అయిపోయిందా? క్లియర్ అయిపోయిందా? టెండర్ పిలిచేయండి ఇమీడియట్గా. ఇప్పటికే చాలా మంది చేస్తున్నారు. అంటే మనం ఎందుకు వదిలేసామన్నది చెప్పగలగాలి మనం. అంటే అది సెటిల్ అవ్వాలని టూ మంత్స్ వదిలేరు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఏదైతే ఎన్ఆర్సీ నుంచి వాటర్ పంప్ చేసుకొని ముగ్గుపేట, గోరక్షణపేట, శీలం నూకరాజు డౌన్, షెల్టన్ మీదుగా మేజర్ మేజర్ డ్రైన్లోంచి వాటర్ అంతా కూడా నగరంలో ఉన్న పంప్ చేసే కార్యక్రమం గత ఐదారు దశాబ్దాలుగా జరిగేది. ఆ జరిగే లైన్ కూడా ముగ్గుపేట నుంచి డౌన్ వచ్చి రైట్కి తిరిగిన తర్వాత టువర్డ్స్ షెల్టన్ పెట్రోల్ బంక్ దాకా ఎప్పటికప్పుడు ఇప్పుడే చెప్తా ఉన్నారు వర్రేసీన్ గారు. నాకు తెలిసి గత నాలుగు దశాబ్దాలుగా రాజకీయంలోనే ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి ఆయనకి అవగాహనతో ఎప్పుడు ఏదో ఒక సమస్య, అది కాంక్రీట్ డ్రైన్, అది ఏదోటి ఒరుగుపోవడం, బస్సులు దిగిపోవడం, లేకపోతే సడన్గా లారీలన్నీ దాంట్లో పడిపోవడం. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కల్పించాలని కూటమి ప్రభుత్వం ఆలోచించింది. మేము ప్రతిసారి చెప్తా ఉంటాం, ప్రభుత్వం ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలపైన దృష్టి సారించాలి. పబ్లిసిటీకి దూరంగా ప్రజకి మీ ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు. ఆ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రజలు కాస్త ఇబ్బంది కలుగుతారు. ముమ్మాటికి ఆ కాంక్రీట్ ఏదైతే స్ట్రక్చర్తో నిర్మించబడిన డ్రైన్, దశాబ్దాల వెనకాల నిర్మించబడిన డ్రైన్ని రిప్లేస్ చేసి డిఏ లైన్స్ తోటి సుమారు కోటి యాభై లక్షలతోటి కార్యక్రమం తీసుకున్నాం. దురదృష్టవశాత్తు నా తమ్ముడు ఒకడు మరణించడం కూడా జరిగింది. ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నాం. అలాగే బాగా రద్దీ కలిగిన రోడ్ ఇది, చాలా రద్దీ. ఆర్టీసీ బస్సులన్నీ ఈ రూట్ నుంచే వెళ్తాయి. జనరల్ పబ్లిక్ కూడా ఈ రోజు ఈ రోడ్ని బాగా యూటిలైజ్ చేసుకుంటారు. అంత రద్దీ ఉన్న రోడ్లో ఆ పైప్ లైన్ వర్క్ చేయడానికి నాలుగు నెలలు పట్టింది. సరే, పైప్ లైన్ వర్క్ అయిపోయింది కదా, మరి మీరు ఈ ప్యాచెస్ ఎందుకు ఫిల్ చేయట్లేదని చాలా మంది పబ్లిక్ ఉండే అనుమానం. వాస్తవంగా మీతో పాటు నాకు కూడా అదే అనుమానం ఉంది. అధికారులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం, ఇది పైప్ లైన్స్ చాలా డెప్త్ వెళ్ళాం, అంత డెప్త్ వెళ్ళినప్పుడు ఆ పైప్ లైన్ సెటిల్ అయినాయా లేదా అన్న దాన్ని చూసుకోవడానికి మనం మినిమంలో minimum forty five days time ఇవ్వాలి అన్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇస్తే ఆ పైప్ లైన్స్ అన్ని సెటిల్ అయినాయా లేదా అన్నది చూడాలి. అంటే టైం అంటే ఎలాగా, ఓపెన్ టు పబ్లిక్ వదలడం వల్ల ఈ రోడ్డు బస్సులు వెళ్తున్నాయి, మా కళ్ళు ఎదుర్కొంటానే వెళ్తున్నాయి, ఆటోలు వెళ్తున్నాయి, బైకులు వెళ్తున్నాయి. అంటే ఈ రోడ్డు వాడటం వల్ల చేసిన పని నాణ్యతగా ఉందా లేదా అన్నది ఒకటి టెస్ట్ చేసుకోవడానికి. ఇంకా దాని మీద మీరు ఎప్పుడైతే బీటీ రోడ్ వేసి ప్యాచ్ వర్క్ ఫిల్ చేస్తారో తెలియపోవచ్చు, ఇంకా ఫిల్ చేయలేదు కాబట్టి అది ఇంకా రాగానే ఉంది. ఏదైనా ఇంకెక్కడైనా సరే లోటు పాటు ఉంటే వెహికల్ వెళ్ళినప్పుడు ఒరుగుతుంది. కాబట్టి రెండు నెలలు చూశారు, ఎక్కడికక్కడ సెటిల్ అయ్యింది, వర్క్ బాగుంది. ఎందుకు టెస్ట్ చేసామంటే ఒక ఆరు నెలలు పబ్లిక్ ఇబ్బంది కలిగింది వాస్తవం, కానీ మరొక యాభై సంవత్సరాలు వెనక్కి చూసుకోలేకుండా ఈ పని జరిగింది. మరో యాభై సంవత్సరాలు ఇక్కడ ఏ విధమైన సమస్య జరగకుండా ఉండే విధంగా కార్యక్రమం చేశాం. కాబట్టి యాభై సంవత్సరాల గురించి ఆలోచించినప్పుడు ఈ ఐదు నెలలు పడిన కష్టాన్ని ప్రజలందరూ కూడా సంతోషంగా స్వాగతించాలి. దీంట్లో ఎవరి స్వార్థం లేదు. చూస్తున్నారు ఎంత రద్దీగా ఉన్నాయి, మీతో మాట్లాడుతున్నారు, కళ్ళు ఎదుర్కొంటే మూడు నాలుగు బస్సులు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. అంటే ఇవన్నీ కూడా ట్రావెల్ చేసినాయి కాబట్టి టెస్టింగ్ అయ్యింది, బాగుంది వర్క్. ఇప్పుడు ఆ బీటీ రోడ్స్ అన్ని కూడా పూర్తి చేస్తున్నాం. ఎక్కడి నుంచి అంటే